అందరికీ నమస్కారం. మేషరాశి వారు నంబర్ వన్ గా ఎదగబోతున్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగి అదృష్టం పట్టనుంది. తిరుగులేని విజయం మీదే. మరి మేషరాశి జాతకులు ఏ విధంగా నంబర్ వన్ గా ఎదగబోతున్నారు? వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? మేషరాశి వారికి సంబంధించినటువంటి సవివరమైనటువంటి వివరణ ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మనం ఈ వీడియోలో ముందుగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. గురుడు ధనస్థానంలో, శని పదకొండవ స్థానంలో, రాహుకేతువులు ఆరవ స్థానంలో ఉన్నారు. దీని వలన వీరు చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆదాయమైతే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. సంఘంలో మేషరాశి వారు మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అయితే ఆదాయం బాగున్నా కూడా మీరు అతిగా ఖర్చు చేయటం వల్ల ఆదాయానికి తగిన ఖర్చులు లేక ఎక్కువ ఖర్చులు పెట్టడంతో డబ్బుపరమైనటువంటి ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఖర్చుల్ని మాత్రం కాస్త కంట్రోల్లో ఉంచుకోవటం చాలా మంచిదని సూచించబడుతోంది. ఇక ఈ రాశి విద్యార్థులకు గురుబలం బావుండడం వల్ల చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. అంతేకాకుండా పోటీ పరీక్షల్లో కూడా మేషరాశి వారు చాలా చక్కగా నెగ్గుకొస్తారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే కనుక అనుకూల సమయంగా చెప్పవచ్చు. మంచి లాభాలు పొంది చాలా సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం అనేది నెలకొంటుంది. అయితే వీరు ఇంతలా హ్యాపీగా గడపడానికి కారణం ఎవరు అంటే శనిగ్రహం. అవును, గురువు, రాహువు, కేతువులతో పాటుగా శని యొక్క అనుకూలత ఈ మేషరాశి వారికి చాలా హెల్ప్ అవుతుందనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీపై శని యొక్క ప్రభావం పడుతుంది. దాంతో మీరు నంబర్ వన్గా ఎదగబోతున్నారు. అన్ని రంగాల్లో కూడా మీరు అభివృద్ధిని చూస్తారు. మేషరాశి వ్యక్తులను పద్నాలుగేళ్లుగా పట్టిపీడిస్తున్నటువంటి దరిద్ర బాధల నుంచి శని పూర్తిగా తొలగించబోతున్నాడు. మీరు వింటోంది నిజమే. శని అంటే అందరికీ భయం. కానీ నిజానికి చూసుకున్నట్లయితే మన జాతక చక్రంలో శనిని మించిన మంచి గ్రహం మరొకటి లేదు అనే చెప్పుకోవాలి. ఎస్, మీరు వింటోంది అక్షర సత్యం. మనం ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శనిని న్యాయదేవుడు అని పిలుస్తారు. ఈ విషయం మనలో చాలా మందికి తెలీదు. మనం చేసే కర్మల ఆధారంగా శని మంచి ఫలితాలను ఇస్తాడు. శనిదేవుడు తన ప్రభావంతో రాబోయే కాలంలో మేషరాశి వారిని కుబేరులను చేయబోతున్నాడు.
మీరు ప్రతి రంగంలో కూడా ఒక వెలుగు వెలగాలంటే శని అనుగ్రహం అనేది ఏ గ్రహం వారికైనా సరే, అంటే ఏ రాశి వారికైనా సరే చాలా అవసరమని చెప్పబడుతోంది. ప్రముఖులు తమ తమ రంగాల్లో ఉన్నత శిఖరాలను చేరుకున్నారంటే అందుకు శని యొక్క అనుగ్రహమే కారణము అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్న మాట. అలాంటి శనిగ్రహ ప్రభావం మేషరాశి వారిపై పడడం వల్ల మీరు చేపట్టిన ప్రతి రంగంలో నంబర్ వన్గా రాణిస్తారు. దాంతో కొన్నేళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగి అదృష్టం పడుతుంది. శని యొక్క సపోర్ట్తో తిరుగులేని విజయం అనేది మీ సొంతమవుతుంది. ఈ క్రమంలో చూసుకున్నట్లయితే కనుక రాజకీయ నాయకులకు శని బలం వల్ల బాగా కలిసొస్తుంది. ఇక అదేవిధంగా తిరుగులేని విజయాలు వీరి సొంతమవుతాయని చెప్పుకోవచ్చు. శని బలం వల్ల బాగా కలిసి రావడంతో రాజకీయ పరంగా వారి యొక్క జీవితాన్ని గడుపుతున్న మేషరాశి వ్యక్తులు చక్కటి ఆనందకరమైన సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. శని మీకు రాబోయే రోజుల్లో మంచి చేయబోతున్నాడు. మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే విజయాన్ని సాధిస్తారు. ప్రజల్లో అధిష్టాన వర్గాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి పదవిని కూడా పొందే సూచనలు ఉన్నాయి. ఇకపోతే మీరు ఈ సమయంలో అన్ని పనుల్లో విజయం సాధించటంతో అదృష్టం మీ వెంటే ఉండడం జరుగుతుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది మీ సొంతమవుతుంది. మీ కెరియర్లో కొత్త మార్పులు తీసుకొస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచైనా సరే మీరు సరైన మంచి మార్గంలో గనక వెళితే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి సానుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయని చెప్పుకోవాలి. ఎకనామికల్ గా అంతా కూడా బానే ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తారు. శనిదేవుని దయతో ఇలా ఎన్నో శుభ ఫలితాలు మేషరాశి వారికి రానున్నాయి. శనిదేవుడు తన ప్రభావంతో మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేయటానికి రెడీగా ఉన్నాడు. దీంతో మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఉద్యోగాలు మారాలి అనుకునే వారికి ఇదే సరైన టైం. అయితే కొంత పని ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే శని వక్రీకరించి మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నాడు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా శనిదేవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడు. మీకు శని కారణంగా శుభ ఫలితాలు రానున్నాయి. వ్యాపార రంగంలో మంచి లాభాలని పొందుతారు. మేషరాశి వారికి శనీశ్వరుడి వల్ల ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులనేవి చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మేషరాశి వారికి లక్ బాగా కలిసొస్తుంది. ఆర్థిక పరంగా అన్ని శుభవార్తలే వింటారు. ఈ సమయం ముఖ్యంగా విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మేషరాశి గల జాతకులకి విపరీతమైన అదృష్టం పట్టబోతోంది.
శనీశ్వరుడు మిమ్మల్ని కుబేరుల్ని చేయబోతున్నాడు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. మీరు కన్న కలలన్నీ నెరవేరుతాయి. మీరు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్నా ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ మేషరాశి గల జాతకులకి శని అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. ఈ విధంగా ప్రతి రంగంలో మేషరాశి గల వ్యక్తులు చక్రం తిప్పబోతున్నారు. ఈ సమయంలో మీరు చేసేటటువంటి విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. పైగా మీకు దైవబలం తోడుగా అండగా ఉంటుంది. ధైర్యంతో ముందడుగు వేస్తారు. అంతేకాకుండా ఆర్థికంగా ఎదగడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి గత కొంతకాలంగా పోల్చుకున్నట్లయితే కనుక ప్రజెంట్ కలిసి కలిసి వచ్చినట్టేటటువంటి సమయం అనేది నడుస్తోంది. వీరికి కలిసొచ్చే సమయం నడుస్తూ ఉండడం వల్ల మేషరాశి వారు చాలా చక్కగా ఎదుగుదల అనేది చూస్తారు. మేషరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానం మరియు వాక్స్థానంలో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ప్రస్తుత రోజుల్లో మేషరాశి వారు శుభకార్యాలలో పాల్గొంటారు. లాభస్థానంలో శని ప్రభావం చేత నూతన గృహ మరియు వ్యాపార విషయాలు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ధైర్యంతో ముందుకు సాగుతారు. దైవ బలంతో అస్సలు ఎక్కడా కూడా వెనకడుగు వెయ్యరనే చెప్పుకోవాలి. మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. ఇకపోతే వ్యయస్థానంలో రాహువు ప్రభావం చేత వ్యసనాలకు దూరంగా ఉండాలని జ్యోతిష్యులు మేషరాశి వారికి సూచిస్తున్నారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. అలాగే స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం కలుగుతుంది. రైతాంగం, సినిమా రంగాల వారు శుభ ఫలితాలను చూస్తారు. గృహలాభం, ఆస్తి లాభం, వస్తులాభం వంటివి కలుగుతాయి. కీర్తిని పొందుతారు. మేషరాశి వారికి గురుబలం అనుకూలంగా ఉండడం చేత ప్రేమ జీవితం వంటి విషయాలు అనుకూలిస్తాయి. మీ భాగస్వామితో చాలా సంతోషంగా మీరు గడుపుతారనే చెప్పుకోవాలి. ప్రేమపరమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహయోగం అనేది చాలా చక్కగా గోచరిస్తోంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఇక ఈ సమయంలో మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి ఆదరణ, కీర్తి మరియు ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గృహాలు వంటి వాటిని కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడుల ద్వారా మీకు బాగా కలిసొస్తుంది. బంగారు, వెండి వంటివి కొనేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి కెరియర్ పరంగా ప్రస్తుతం బాగా కలిసొస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కలిసొస్తాయి. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయని చెప్పుకోవచ్చు.
విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కలిసొస్తుంది. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శని అనుకూలంగా ఉండడం మరియు గురుబలం ఏర్పడడం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇక మేషరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలు సాధించటానికి, జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మేషరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకంతా శుభమే కలుగుతుంది. మరి ఆ పరిహారాలేంటో ఇప్పుడు చూసేద్దాం. మీరు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్లి పదకొండు ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. అలాగే లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దుర్గాదేవిని పూజించటం, దేవి ఉపాసన చేయటం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అలాగే మేషరాశి వారు ధరించవలసిన నవరత్నం వచ్చేసి పగడం. మీరు పగడాన్ని ధరించటం మంచిది. పగడాన్ని ధరించటం వల్ల కుజగ్రహ అనుగ్రహం చేత అభివృద్ధి మరియు విజయం పొందుతారు. మేషరాశి వారు ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. మీరు వీరిని నిత్యం ఆరాధించటం వల్ల జీవితంలో మరింత సక్సెస్ అవుతారు. న్యాయంగా ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ప్రతి పనిలో విజయం మీ వెంటే వస్తుంది. మరి చూశారు కదా, పద్నాలుగేళ్ల దరిద్రం పోయి శని యొక్క అనుగ్రహంతో మేషరాశి వారు ఎలాంటి ఫలితాలని పొందబోతున్నారు. మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.